బావా, కొంచెం ఎత్తావా?
ఎంజాయ్ పండగ.
ఏ, నన్ను కాదు, నన్ను కాదు, కాళ్ళు ఎత్తమన్నాను ఊడవడానికి.
కాళ్ళ జస్ట్ మిస్ అయిపోయింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏండి, అందరం టెంపుల్కి వెళ్దామా?
బా, నేను రానులేవే, మీరు వెళ్ళండి. నువ్వు రాకపోతే పెట్రోల్ ఎవరు కొడతారు బాబా?
కార్డు ఇచ్చినా ఓకే.
నా రక్తం తాగండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా, గుడికి పోదామంటే ఎందుకు రానే రారే ఎప్పుడు?
సే, నాకు ఇంట్రెస్ట్ లేదే, నేను రానని చెప్తున్నా కదా, మీరు వెళ్ళండి.
అత్త ఎప్పుడు చెప్తానే ఉంటుంది, పెళ్లి కాక ముందు రోజు గుడికి వెళ్ళేవారంట, గుడికి వెళ్లకుండా ఏ పని చేసేవారు కాదంట. ఇప్పుడేమైందండి, ఒక్క రోజు కూడా గుడికి పిలిస్తే రానే రారు.
నువ్వు దొరికావు కదా.
అయితే?
అంటే దేవుడి మీద నమ్మకం పోయిందే, నీలాంటి గయ్యాల పిల్లని దొరికింది కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైందిరా తమ్ముడు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది బామ్మ, ఎట్లా అరుస్తాండవా?
బావా, మా అక్క ఇంట్లో వండేటప్పుడు తినకుండా ఎలా తప్పించుకోవాలని చూసేవాను బావా, కానీ ఇక్కడ ఎలా వండుతుందో తెలియట్లేదు బావ, సూపర్ గా వండుతుంది.
నువ్వు గ్రేట్ బావా, మా అక్కని ఇంతలా మార్చేసావు.
ఏదో నీ అభిమానం మరదలా.
అక్క, ఇంత టేస్టీగా వండావు కదా, నాకు కూడా నేర్పించవా ఎలా చేసావో?
ఫస్ట్ స్టవ్ వెలిగించి.
హా, వెలిగించి.
అదే ఫస్ట్ స్టవ్ వెలిగించి.
అక్క వెలిగించినాకే వంట చేస్తారు, తర్వాత ఏందో చెప్పు.
అలా దున్నపోతులా కూర్చొని చూడకపోతే ఎలా చేసి చచ్చావో చెప్పి సావచ్చుగా.
వేడి వేడిగా అన్నం పెట్టుకుని కోడిగుడ్డు వేపుడు వేసుకొని తింటే అదిరిపోతుందా. మీరు ఎన్ని గుడ్లైనా
అసే ఏం చూస్తాండవే?
కోడిగుడ్లు కూర ఎట్లా చేయాలా అని చూస్తా ఉండా.
చూడాల్సింది నువ్వు కాదు, చేసేవాడు నేను చూడాలా.
సరే సర్లే.
సర్లే, టీ తీసుకో. ఎట్లుంది టీ?
సూపర్ గా ఉంది బా. బా, వచ్చే జన్మలో కూడా నువ్వే నా మొగుడుగా రావాలబ్బా.
బంగారం, నేనంటే ఎందుకు నీకు అంత ప్రేమ?
ప్రేమ నీ బొంద. ఈ జన్మలో నీకు అన్ని పనులు నేర్పించేశాను, మళ్ళీ ఇంకో జన్మలో ఇంకొన్ని పెళ్లి చేసుకుంటే అన్ని పనులు నేర్పించాలి. నాకంత ఓపిక లేదు బాబు.
బావా.
ఏంటి బామర్దే?
ఒక 5,000 డబ్బులుంటాయి.
5,000 కాదు కదా, 5 రూపాయలు లేదు నా దగ్గర.
ఇస్తావా లేదా? మర్యాదగా అడుగుతున్నా.
ఇచ్చేలే, ఏం పిక్కుంటావు పిక్కుబరా.
సరే, దిగుతా.
A few moments later.
బా, ల్యాప్టాప్ ఒకసారి పక్కన పెట్టు.
నాకు మూడు లేదా ఇప్పుడు?
పెట్టు బా.
నువ్వే ఎంత స్పీడ్గా ఉంటే నేను ఊరుకుంటానా? రా. ఎందుకు వచ్చింది, ఎందుకు కొట్టిందో అర్థం కాలేదు.
ఏంటి బావ, ఎట్లా ఉంది డోసు?
మీ అక్క కొట్టిందని కూడా బాధగా లేదు బాబద్దే. కారణం లేకుండా కొట్టించాడు, అందుకే బాధగా ఉంది బాబద్దే.
దానికి కారణం నేనే బావా.
Flashback. End of flashback.
బావా, అడిగిన వెంటనే 5,000 ఇచ్చుంటే ఎక్కడ వస్తువులు అక్కడ ఉండే కదా, నీకు ఈ డోసు కూడా ఉండేది కాదు కదా.
తమ్ముడు, రసంలో ఉప్పు ఉందేమో చూడు.
చూశానక్క, రసంలో ఉప్పు కనపల్లా.
ఏయ్, కొంచెం రసం అయ్యా. చాలు.
నువ్వన్నా ఉప్పు ఉందో లేదో చూసి చెప్పు.
ఉప్పు డబ్బాలు ఇంకా ఉంది కదా.
నిన్ను చూసే వాడు కూడా అలా తయారయ్యాడు.
అట్లుంటది మనతోని.
నిన్న 3 చీరలు తెచ్చుకున్నారు కదా, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను మేడం.
డబ్బులే కదా, ఇదిగో తీసుకో.
మేడం, 390 మేడం.
ఆ, 390యే.
మీరు ఇచ్చిన 90 మేడం.
అంతే కదా.
ఏంటి శివగారా, ఇంటి వరకు వచ్చేసినారా?
బా, నీకు తెలిసినోడనే కదా ఆ అబ్బాయి షాపుకు పోయింది చీర తీసుకునేదానికి.
అవును.
అవును సార్, అందరికీ 500. మేడం అనే కదా 390కి ఇచ్చాను.
బా, నువ్వన్నా చెప్పు, అందుకే కదా 90 ఇచ్చింది.
మేడం, 390 మేడం.
అర్థం కాలా?
వచ్చే తింగరదానా, 390 అంటే 3 చీరలు 90 అని కాదు, ఒక చీర 390 అని అర్థం. ఒసేయ్,
ఆ.
కొంచెం డౌన్ తీసుకురాయా.
రాజీ, మీ బావగంట కొంచెం టవల్ ఇవ్వవా?
ఆ సరే, నేను వెళ్ళి ఇస్తాలే అక్క.
దీని జిల్లు వస్తుందా? ఎట్లా దీని లోపల లాగేలా?
అరే ఏంట్రా ఇది?
ఇదేంటి చూడటానికి సన్నగా ఉంటుంది, ఇది ఎంత లాగిన రాదా?
రంగు పడుద్ది.
చెయ్యి ఎందుకు లాగావురా?
అంటే నీ చెల్లి అనుకున్నా.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
నా చెల్లి చెయ్యి నువ్వెందుకు లాగావు?
అదే ఇంకెప్పుడు నీ చెల్లి జోలికి రాదే. బామర్దే, ఇంకా ఎంత చెప్ప బామర్దే?
ఉండు బావ, వస్తుంది.
బామర్దే, మీ అక్క లేక లేక ఊరికి పోయిందిరా, ఈ టైంలో ఎంజాయ్ చేయాలా?
బావా, ఏదో బామర్దని హెల్ప్ చేస్తున్నాను. అదే మా అక్క తెలిసిందనుకో పచ్చడి పచ్చడి చేస్తుంది.
బామర్దే, ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉండాలా. ఈ విషయం కానీ మీ అక్కకి తెలిసిందనుకో మన ఇద్దరికి దండే. అచ్చా, కాలింగ్ బిల్లు.
ఉండు బావ, నేను తీసుకొస్తాను.
పో పో పో, ఆత్రం తట్టుకోలేకపోతున్నా పో.
బావా.
ఓకే బామర్దే. ఇదేంటి చూస్తే పర్సనాలిటీ నా పెండ్లాం లెక్కుందే. చిచి, 24 గంటలు దాని మొగుం చూసే ఎవరిని చూసినా అట్లే అనిపిస్తుందేమో. సర్లే.
బావా, let's enjoy.
Okay okay బామర్దే, నువ్వు కానీ. ఏం పేరు?
హారతి.
అవ్వా, పెరుగు ఎక్కువే. దా, కూర్చో.
నీ పిల్లం ఎక్కడికి పోయింది?
అయ్యో ఊరికి పోయిందిలే.
ఎప్పుడు వస్తుంది?
ఛీ, ఇప్పుడు ఆ రాక్షసి గురించి ఎందుకు, మనం ఇద్దరు ఎంజాయ్ చేసుకుందాము.
హ్యాపీ దివాలి.
తనకి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. Cute boy.
బా, స్టార్ట్ చేద్దామా?
ఆగు, ఎందుకంత ఆత్రం?
ఈ కళ్ళు చూస్తుంటే ఇంత అందమైన కళ్ళని ఆగలేకపోతున్నాను.
ఏ, నీ పెళ్ళాం కళ్ళు అందంగా లేవా?
దాని అందమైన కళ్ళు ఏంది, ఆ గుడ్లు గుప్ప కళ్ళు అయితే దాన్ని చూసి చిరాకు వస్తుంది. అందుకే ఈ అందమైన ఫేస్ ని చూడాలనిపిస్తుంది.
తొందర ఎందుకు, ఆగు.
ఆగలేకపోతున్నా.
అంత ఆగలేకపోతున్నావా?
వామ్మో!
కావాలనే కదా కోరుకుంటున్నా.
అమ్మా!
కళ్ళ నావి.
వద్దు, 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 నీకు దండం పెడతా, వద్దే. ఎప్పుడు తప్పు చేయలే. అమ్మా.